పల్లి పెద్దగట్టు జాతరకు సంబంధించి మొత్తం 2000 మంది పోలీస్ సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో 10 మంది డిఎస్పీలు, 35 మంది సిఐలు, 150 మంది ఎస్ఐలు, మొత్తం 2000 మంది సిబ్బంది ఉన్నారు. దీన్ని మొత్తం 60 సీసీ కెమెరాలతో ఈ ప్రాంగణాన్ని ఈ ప్రాంగణంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పార్కింగ్కు సంబంధించి 4 ఏరియాలను ఐడెంటిఫై చేయడం జరిగింది. ఒకటి మిర్యాలగూడ రూట్లో, ఒకటి హైదరాబాద్ రూట్లో, ఒకటి కోదాడ రూట్లో, ఒకటి టెంపుల్ బ్యాక్ సైడ్లో. మొత్తం 4 పార్కింగ్ ప్లేస్లకు నలుగురు సిఐలు మరియు ఇద్దరు డిఎస్పీలు ఇన్ఛార్జ్ ఉంటారు. అదేవిధంగా మనం ట్రాఫిక్ డైవర్షన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కోదాడ నుంచి హైదరాబాద్కి వెళ్ళేవి మిర్యాలగూడ, నల్గొండ, నార్కట్పల్లి, అదేవిధంగా విజయవాడకి వెళ్ళేటి నార్కట్పల్లి, మిర్యాలగూడ, కోదాడ. రేపటి నుంచి ఇవి డైవర్షన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం ముఖ్యంగా మహిళా భద్రత గురించి ఒక 40 మంది మహిళా సిబ్బందితో she team కానిస్టేబుల్లను డిప్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా 40 మంది క్రైమ్ పార్టీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఈ బందోబస్తు నడుస్తుంది. ఇద్దరు అడిషనల్ ఎస్పీ గారు కూడా దీనికి పర్యవేక్షిస్తున్నారు. మొత్తం 10 మంది డిఎస్పీలు ఉన్నారు. రేపు మార్నింగ్ నుంచి ఈ బందోబస్తు స్టార్ట్ అవుతుంది.